ఈ వీడియోగా నువ్వు ఇప్పుడు చూస్తూ ఉంటే నీ లైఫ్ లో ఒక మ్యాజిక్ మూమెంట్ జరగబోతుంది ఖచ్చితంగా. నిజంగా ఆ మ్యాజిక్ మూమెంట్ నీకు జరగాలంటే నువ్వు చేయాల్సిందల్లా ఫస్ట్ నా అకౌంట్ ని ఫాలో చేయి, సెకండ్ ఈ వీడియోని 5 మందికి షేర్ చేయి, థర్డ్ కామెంట్ బాక్స్ లో ఒక్క హార్ట్ సింబల్ పెట్టు చాలు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది, నువ్వు చేయాలనుకున్నది, నీ లైఫ్ లో ఇది జరిగితే చాలు నా లైఫ్ మారిపోతుంది, చేంజ్ అవుతుంది అని అనుకున్నది మనస్ఫూర్తిగా అనుకొని ఈ 3 పనులు చేయి. 3 డేస్ లో నీ లైఫ్ లో ఆ మ్యాజిక్ మూమెంట్ జరుగుతుంది. ఈ మూడిట్లో ఏది చేయకపోయినా జరగదు. ఆ తొక్క తోట కూడా వీడి చెప్తే నా లైఫ్ లో ఏంది మ్యాజిక్ మూమెంట్ జరిగేది అని అనుకుంటే దానికి నేనేం చేయలేను. నమ్మకంతో చెయ్యి, ఎందుకంటే నమ్మకంతో చేసిన పని ఏది జరగకుండా మానదు. రోజుకి ఎంతో మందిని ఫాలో చేస్తుంటావు, ఎన్నో వీడియోలు షేర్ చేస్తుంటావు, ఎన్నో వీడియోస్ లైక్ చేస్తుంటావు. మరి నీ లైఫ్ లో ఒక మ్యాజిక్ మూమెంట్ జరుగుతుంది అనుకుంటే మరి ఇవి చేయడానికి ఏముంది? కావాలంటే నువ్వు నన్ను మళ్ళీ అన్ఫాలో కావచ్చు, కానీ అదే.